అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ప్రస్తుతం స్పీకరు. పదిసార్లు పోటీ, ఏడు సార్లు గెలుపు, మూడు సార్లు ఓటమి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయ రంగ ప్రవేశం చేసి శాసనసభ్యుడిగా నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో మొట్టమొదటిగా పోటీ చేసిన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఒకే నియోజకవర్గం, ఒకే మాట, ఒకే కండువా, ఒకే ప్రజ అనుకుంటూ కంటిన్యూస్గా ఈ రోజు వరకు కూడా ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్నారు. అటువంటి నాయకుడు రాష్ట్రంలో మరెక్కడా లేరు. ఒకే ఒక్కడు, ఒక్క మగాడు మన అయ్యన్న పాత్రుడు గారు. నర్సీపట్నం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ముత్యాల పోతిరాజు గారు గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రుత్తల లచ్చాపాత్రుడు గారు గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎస్ఎస్ రాజు గారు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సాయి సూర్యనారాయణ రాజు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బోలంగ గోపాత్ర గారు గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజా సాయి కృష్ణమూర్తిరాజు గారు మరలా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో కంటిన్యూస్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు గెలుపొందడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన మొట్టమొదటిసారిగా ఓటమి చెందడం జరిగింది. తదనంతరం రెండు వేల తొమ్మిదిలో ఓటమి చెందడం జరిగింది. మరలా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓటమి చెందడం జరిగింది. ఇలా పదిసార్లు పోటీ చేసి ఏడు సార్లు గెలిచి మూడు సార్లు ఓటమి చెందారు. Thank you, thank you.